ప్రిన్సెస్ కట్కి బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఎలా వేసుకోవాలి, ఎంత పెట్టి కట్ చేసుకోవాలి.
Hi friends, welcome back to our channel. Princess cut blouse అండి. బ్యాక్ పార్ట్ మనం ఎలాగైతే మనం కట్ చేసుకుంటామో మామూలు బ్లౌజ్కి అలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి ఏమో కింద ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని సైడ్ కూడా ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. పెట్టేసుకొని మొత్తం మనకు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం కట్ చేసేసుకోవాలి. మొత్తం ఇలా కట్ చేసేసి సైడ్ ఎక్స్ట్రా ఉండేది మాత్రం అలాగే పెట్టేసుకోవాలి. సైడ్ కొంచెం ఎక్స్ట్రా ఉంది, ఒక ఇంచు కంటే ఎక్స్ట్రా ఉందని కరెక్ట్గా కట్ చేస్తున్నాను. సైడ్ ఒక ఇంచి కింద ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాము. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ తీసేసి ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ ఎలాగో కట్ చేసుకుందాము. ఒక ఇంచు ఎక్స్ట్రా ఉంది చూడండి, కింద ఒక ఇంచి సైడ్ ఒక ఇంచు ఉంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసి షోల్డర్ దగ్గర నుంచి నెక్ కొలుచుకుందాము. షోల్డర్ దగ్గర నుంచి అయితే నెక్ ఆరు ఇంచులు పెట్టాను. దాన్ని రౌండ్ చేసుకొని నెక్కు దగ్గర నుంచి కిందకి ఎంత ఉందో కొలుచుకోవాలి. పది ఇంచులు వచ్చిందండి. మధ్యలో ఐదు ఇంచుల దగ్గర డాట్ వేసేసుకొని ఇప్పుడు కింద రెండున్నర ఇంచులు పెట్టి మధ్యలో డాట్ దగ్గర మూడు ఇంచులు పెట్టుకోవాలి. పైన షోల్డర్ దగ్గర నుంచి అలాగే ఐదు ఇంచులు పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని కింది నుంచి పైకి ఇలా డ్రా చేసుకుంటే క్రాస్గా డ్రా చేసుకోవాలి. ఇది మనకి చెస్ట్ తక్కువ ఉండే వాళ్ళకే ఈ కొలతలండి. చెస్ట్ కొంచెం ఎక్కువ ఉండే వాళ్ళకైతే కింద మూడు మూడున్నర ఇంచులు పెట్టుకొని దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మధ్యలో పెట్టుకొని ఈ షోల్డర్ దగ్గర నుంచి డౌన్ అయితే ఎవరికైనా ఐదు ఇంచులే పెట్టుకోవాలండి. ఇక్కడ మనం ఇలా క్రాస్గా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా డ్రా చేసుకొని కట్ చేసుకుంటేనే మనకు చెస్ట్ అనేది కరెక్ట్గా నిలబడుతుంది. దానికని మనం ఇట్లా క్రాస్గా కట్ చేసుకుంటాము. మామూలు బ్లౌజులకైతే మనము అక్కడ ఫిల్స్ లాగా వేసుకుంటాం కాబట్టి, డాట్ లాగా వేస్తాం కాబట్టి మనకి కరెక్ట్గా నిలబడుతుంది. అందుకని మనము ఇలా మనం సైడ్కి ఇలా కట్ చేసుకున్నామంటే మనకు చెస్ట్ అనేది కరెక్ట్గా నిలబడుతుంది.
ఇలా కట్ చేసుకొని జాయిన్ చేసుకున్న జాయిన్ చేసుకుంటాం కాబట్టి సైడ్ మనకి ఎక్స్ట్రా క్లాత్ కావాలి. దానికని మనం ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాము. అదే మనము కరెక్ట్గా కట్ చేసుకున్నామంటే ఫ్రంట్ సైడ్ మనకి ఒక ఇంచి తక్కువైపోతుంది. అప్పుడు చెస్ట్ దగ్గర మనకు లాగినట్టు అనిపిస్తుంది. దానికని మనము సైడ్ అనేది ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు ఎందుకు ఎక్స్ట్రా కట్ చేసామో అర్థమై ఉంటుంది. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్లో సైడ్ జాయింట్లకి మన దగ్గర ఓవర్లాక్ మిషన్ అందరి దగ్గర ఉండదు కాబట్టి మనం ఇలా సపరేట్ సపరేట్గా జాయింట్ చేసుకున్నామంటే పీస్ అనేది లోపల కనపడకుండా మనకు గుచ్చుకోకుండా ఉంటుంది. దానికని మనం ఇలా జాయింట్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వస్తుందో. రెండింటిని జాయింట్ చేయకుండా సపరేట్ సపరేట్గా ఇలా జాయింట్ చేసుకోవాలి. పై క్లాత్ జాయింట్ చేసిన తర్వాత లోపల లైనింగు దాన్ని పక్కన పెట్టేసి కింద ఇలా పెట్టి కుట్టేసుకోవాలి. అంతా ఇలా కుట్టేసుకొని అక్కడక్కడ డాట్స్ లాగా కట్ చేసేసుకొని ఇప్పుడు పైన కూడా ఒక కుట్టు వేసేసుకోవాలి. కొంచెం లాగినట్టు ఇలా వేస్తే మనకు గూడలు లేకుండా నీట్గా వస్తుంది. ఇలా లాగి వేసేసుకోవాలి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడు దాన్ని అంతా మనం కొంచెం ఎక్స్ట్రా కట్ పెట్టి కుట్టుకున్నాం కాబట్టి మొత్తం అలా కట్ చేసేసుకుందాము. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసి కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది చూసుకోవాలి. చూడండి, అంత సైడ్ కూడా కరెక్ట్గా సరిపోయింది. కింద మాత్రం కొంచెం ఎక్స్ట్రా వచ్చింది. దాన్ని మనము కట్ చేసేదో లేకుంటే కుట్లు లేక కింద మర్చి కుట్టే కుట్టేసుకోవచ్చు. మీకు బ్లౌజుల్లో ఏదైనా డౌట్ ఉంటే నాకు మీరు కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. నా వీడియోసు ట్వంటీ ఎయిట్ సైజు నుంచి ఫార్టీ సిక్స్ సైజు వరకు చాలా వీడియోస్ ఉన్నాయండి. చాలా ఈజీగా ఉంటుంది కటింగు, చూసి నేర్చుకోవచ్చు నేర్చుకోవచ్చు. Thank you for watching.